నిర్వహించడానికన్నట్లు విఖనసముని విష్ణు మానసపుత్రుడై అవతరించినాడు. చతుర్భుజాలతో, శంఖచక్రాలతో, వరదాభయ ముద్రలతో విఖనసులు సాక్షాత్తు విష్ణుమూర్తిని పోలినారు. వేదాలలోని అర్థాలను ఖననం చేసిన ఆ మహానుభావుని బ్రహ్మవాదులు విఖనుడు అని వ్యవహరించినారు. ఆ విఖనుని హృదయం నుండి ఆవిష్కరింపబడిన విష్ణు పూజా విధానం వైఖానస ఆగమంగా ప్రసిద్ధిని పొందినది. మరీచి, భృగు, కశ్యప, అత్రి మహాశయులు విఖనస మహర్షి అంతేవాసులై వైఖానస ఆగమాన్ని సూత్రబద్ధంగా ప్రామాణిక విలువలతో వ్యాప్తి చేసినారు. ఆనందనిలయుడైన వెంకటరమణుడు తన పూజా విధానానికి ఈ వైఖానస ఆగమాన్ని కట్టుదిట్టం చేసి ఆ ఆగమ ప్రయోగ సౌందర్యాలకు నిత్యము మురిసి పరమానంద రసాంబుధిలో ఒలలాడుతాడు.
అని వైఖానస మహర్షికి వెంకటేశ్వర స్వామి వారు ఆ రోజున వరం ఇచ్చారు. ఇంత కష్టపడి నాకు నువ్వింత సేవ చేశావు కాబట్టి ఇంకా భవిష్యత్తులో తిరుమల క్షేత్రంలో వైష్ణవులలో వైఖానసులు మాత్రమే నాకు అర్చన చేస్తారని చెప్పి వరం ఇచ్చారు. అందుకే ఇప్పటికీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క సేవ మాత్రం వైఖానసులు మాత్రమే చేస్తారు. వైఖానసులంటే వైష్ణవుల్లో పిల్లవాడు కడుపులో ఉండగానే వాళ్ళకి పాయసం తినిపిస్తారు. పైకి శంఖచక్రాలు ఏం తప్తం చేయరు. ఆ శంఖచక్రాల్ని ఆ చక్రాన్ని అందులో ముంచి ఆ పాయసం తినిపిస్తారు. ఆ పాయసం లోపలికి వెళ్ళడం చేత పిండము పరిశుద్ధమవుతుందని, అదిగో అలా పుట్టేటటువంటి సంప్రదాయంలో ఉన్నటువంటి వాళ్ళకి వైఖానసులు అంటారు. ఆ వైఖానసులే ఆ విఖనస మహర్షి యొక్క అనుచానంగా వస్తున్న వాళ్లే ఇప్పటికీ తిరుమలలో వెంకటేశ్వర స్వామి వారి యొక్క సేవాధికములను నిర్వహిస్తూ ఉంటారు.
ఓం నమో వెంకటేశాయ. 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 ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ.